మిత్రులకి ఇక్కడ తిరుపతి జిల్లా తిరుపతి జిల్లా నుంచి మేము ఇక్కడ గుడికి వచ్చాము మాల వేసుకొని. తొమ్మిది రెండు నిమిషాలకి ఎంట్రీ గేట్ అయినాము, కానీ టోల్ గేట్ వాళ్ళు మమ్మల్ని పంపించలేదు. ఖచ్చితంగా తొమ్మిది వరకే ఎంటర్ అవుతుందని చెప్తున్నారు. మరి ఇక్కడ వసతులు లేదు, టోల్ గేట్ కాడగా మాకు ఎలాంటి వసతులు కల్పించట్లేదు. కొన్ని వందల వేల కిలోమీటర్ల నుంచి ఇక్కడ వచ్చాము. మాకు మా కనీసం టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఉండడానికి చోటు కానీ ఇక్కడ లేదు. ప్రతి ఒక్క చెక్ పోస్ట్ కాడ ఒకవేళ వెహికల్ లేట్ అయితే ఒక పార్కింగ్ ప్లేసు లేదు. ఇక్కడ రూమ్స్కి వెళ్ళినామంటే రెసిడెన్స్లు రెండు వేలు మూడు వేలు అడుగుతున్నారు. దీన్ని ఫారెస్ట్ ఒక నైట్కి అధికారులు దీన్ని ఫారెస్ట్ అధికారులు దీన్ని గమనించి మాకు న్యాయం చేయవలసిందిగా భక్తులకి.
అది ఒక నైట్కి.
ఇప్పుడు ఒక వెహికల్ పోయింది కదా, అది కూడా చెప్పు.
విఐపి వెహికల్ అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాయి. మా పరిస్థితులు ఏమి
వా- వాళ్ళకేమను ఆ పులిలు ఆ- దాంట్లో ఫారెస్ట్లో?
అది వాళ్ళ వాళ్ళకే తెలుసు. ఫారెస్ట్ వాళ్ళకి వాళ్ళు ఏ విధంగా వెళ్తారు అనేది మనకు తెలియదు ఆ విషయాలు. ఖచ్చితంగా మాకు ఇక్కడ వచ్చిన యాత్రికులకి, హిందూ ధర్మం ఉన్న యాత్ర వస్తున్న భక్తులకి న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
తొమ్మిది రెండు నిమిషాలకి రెండు తొమ్మిది మూడు నిమిషాలకి ఎక్కువ కూడా రాలా. ఆ మూడు నిమిషాలకే ఎంట్రన్స్ రాలేదంటే ఇంకా మేము ఎలా?
ఇప్పుడు మీరు లోకల్ బండి కూడా పంపారు కదా ఈ రూట్లో, ఏ బండి స్కూటర్ కూడా పంపారు కదా.
లోకల్ అంటే ఈ చెంచూరు
అవును సార్, అది కూడా పంపించకూడదు. మీ డిఎఫ్ఓకి ఫోన్ చేయండి అట్లంటే. ఇప్పుడు ఆ చెంచూరు ఇంచూరు కూడా పంపించకూడదు కదా మీరు.
కనీసం తొమ్మిది రెండు నిమిషాలు ఒకే అక్కడి నుంచి వెహికల్ వస్తుంది వస్తూ ఉంది. కరెక్ట్గా తొమ్మిదికే నువ్వు ఎట్టు బ్రేక్ చేయగలుగుతావు? ఒక నిమిషం అటు ఇటు అవుతుంది కదా, లైన్లోనే కదా.
లైన్లో వస్తే పంపిస్తాము.
ఇప్పుడు తొమ్మిది అంటే కరెక్ట్గా తొమ్మిదికే ఎగ్జిట్ అవుతుందా కారు?
లైన్లో ఆడున్నది ఆ తొమ్మిది క్లోజ్ అయిపోయినాక మేము ముందుకు వచ్చింది.
ఏం తొమ్మిది స్వామి, మూడు రెండు మూడు నిమిషాలు ఇటుకు వస్తాం స్వామి.
తొమ్మిదికే ఎగ్జిట్ అవుతుందా? కాదు కాదు, తొమ్మిదికే ఎగ్జిట్ అవుతుందా?
రెండు తొమ్మిది మూడు నిమిషాలకి ఇక్కడ ఉన్నాం కదా మేము.
ఆహా, తొమ్మిది గంటలకి ఇక్కడ వెహికల్ ఉన్న బండిని తొమ్మిది రెండు నిమిషాలు అంటే తొమ్మిదికే కారు వస్తుంది ఇక్కడికి. అక్కడి నుంచి ఒక నిమిషం అటు ఇటు వస్తుంది.
ఇప్పుడు ఐదు ఐదు రెండు మూడు నిమిషాల్లో పంపించాలి స్వామి, మీరు కరెక్ట్గా అడగకూడదు.
తొమ్మిది మూడు నిమిషాలకు మేము వచ్చున్నాం, నాలుగు నిమిషాలకి ఎక్కువ కూడా లేదు. అరగంట అంటే మా తప్పే, అరగంట అంటే మా తప్పే.
ఆయన ఎవరో డిఎఫ్ఓ చెప్పాడంట కరెక్ట్గా నెంబర్ ప్లేట్
స్వామి, నువ్వు మమ్మల్ని వీడియో తీసుకున్నా
నేను లే నేను అటని చెప్పలేదు,
వేసుకోండి, ముళ్ళు వేసుకోండి అనేసి.
తీసుకున్నా మేమేం మీ కాడ లంచం తీసుకోవట్లా, మేమేమి నష్టం ఏం చేయలే.
అటని కాదు స్వామి, మాకు లంచాలు వద్దు.
కావాలంటే మా సార్ ఫోన్ నెంబర్ ఉంది, ఏ ఫోన్ చేసుకోండి.
లంచం ఏం చూసి యాత్రికులు ఎంత ఇబ్బంది పెడతా ఉన్నారు ఇంకా ఇంకా వాళ్ళ.
నువ్వు వీడియో తీసుకుంటావు, ఫోటో.